নামো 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 নামো।
Yes.
I need some work.
মাইনে ছাড়া চাকরি দিতে পারি, খাওয়া দাওয়ার বন্দোবস্ত হয়ে যাবে।
তাহলে দুজনের।
ও,
আপনাদের কোনোদিনও সন্তান হবে না। I am very sorry.
నీకు ఇంకా పిల్లలు ఎందుకు? నేను సరిపోనా?
এটা টাইপ করো আর বাকিটা টেক্সট কম্পোজ করো, আমি দেখব। হ্যাঁ।
సార్,
হ্যাঁ,
আমিও একটা লেখা লিখেছি যেটার ওপরে আপনি কাজ করছেন, একবার পারলে পড়বেন।
দেখি। এসব তুমি কি লিখেছ? তোমার মনে যা এসছে তাই লিখে দিলে? ওরটাই ছাপবে। তুমি অনেক বড় লেখক হবে, আর তোমার এই প্রথম বইটা ছাপানোর পুরোপুরি দায়িত্ব আমি নিলাম।
ধন্যবাদ। Royalty checks. ఈ ఖాళీ స్థలం కొని మనం ఇల్లు కట్టుకుందాం.
ఏమైంది రోసి?
నా అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు. నేను ఆ ఉచ్చు నుంచి బయటపడగలిగాను. అయినా ఒక్క గుడిలోనే 25 మంది దేవదాసీలుంటే దేశంలో ఎన్ని గుడులున్నాయి? ఎన్ని వేల మంది స్త్రీలు ఇంకా గుడి నీడల కింద పడి నలిగిపోతున్నారు. కానీ బయట ప్రపంచం వాళ్ళని గౌరవించదు కదా. వాళ్ళని చేరదీసేదెవరు? వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు భరోసా ఎవరు?
ఏ సంఘంలో అయితే ఒక ఆడది తన కడుపు నింపుకోవడానికి దానిపైన కింద ఉన్న అవయవాలు నమ్ముకోవాల్సి వస్తుందో ఆ సంఘంలోని పురుషులంతా నపుంసకులే. Women are not a commodity. ఇంకా చాలామంది వస్తున్నారు. ఈ బిల్డింగ్ సరిపోదు. వీళ్ళందరికీ పక్కా ఇల్లు, పనిచేసే వాళ్ళకి ఉద్యోగాలు, చేయలేని వాళ్ళకి పర్మనెంట్ పెన్షన్ వచ్చేలా ప్లాన్ చేస్తున్నాను. గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది.
మనసులో ఏ చింత లేదు. ఈ అమావాస్య ఆకాశంలాగా. దీన్ని సంతోషం అంటారేమో. శ్యామ్, నీకు తెలుసా, ఒక దేవదాసి అమావాస్య రోజు చనిపోతే నేరుగా దేవుడి దగ్గరికి వెళ్తుందంట. నేనంటూ చనిపోతే ఇలా ఒక అమావాస్య రోజు నీ ఒడిలో పడుకొని నిన్నే చూస్తూ మా మీద చిరునవ్వుతూ చనిపోవాలనుంది. అదే నా ఆఖరి కోరిక.
అన్నయ్య ఒంట్లో బాగోలేదురా, నిన్ను చూడాలంటున్నారు. ఒక్కసారి ఇంటికి వస్తావా?
ఆ ఊరిని తలుచుకుంటే నాకు చాలా భయంగా ఉంది. అంత గొడవ జరిగిన తర్వాత నువ్వు మళ్ళీ ఆ ఊరికి వెళ్తున్నావు అంటే నా గుండె దడగా ఉంది. నువ్వు వెళ్ళొద్దు శ్యామ్.
నా చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. ఊహ తెలిసినప్పటి నుంచి అన్నయ్య నాకు తండ్రి.
నేను వెళ్ళాలి రోసి. ఆ ఊరి మీద ఉన్న భయం నా కుటుంబం మీద ఉన్న ప్రేమను ఆపకూడదు.
జాగ్రత్త, ఆలస్యమైన.
మాటిస్తున్నాను, వచ్చేస్తాను.
అన్నయ్యలకు తెలియకుండా నీ పుస్తకాలన్నీ చదువుతుంటాను రా. నువ్వు రాసిన ప్రతి పుస్తకం ఉంది నా దగ్గర. అందరికన్నా నీకు పెద్ద అభిమాని నేనే. ఏం రాస్తున్నావురా? కొత్త కథ?
ఒక చిన్న కథ ఇప్పుడే తట్టింది. చదివి ఎలా ఉందో చెప్పు.
వదినా, శ్యాంబాబు వచ్చాడు. రండి రండి, అందరు రండి.
ఏరా బాగున్నావా?
బాగున్నా అన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. భోంచేయి. ఏయ్ భోజనం పెట్టండి.
వెళ్ళు వెళ్ళు.
నువ్వు బజార్కి వెళ్ళి కొబ్బరి బొండాలు తీసుకురా.
రసగుల్లా కూడా తెస్తాను. కూర్చోబెట్టండి వాడిని.
ఇల్లంతా ఖాళీగా ఉంది, పిల్లలేరు వదినా?
ఇప్పుడు ఖరగ్పూర్లో ఉండి చదువుకుంటున్నారు శ్యాంబాబు.
ఎలా ఉన్నావు వదినా? ఏంటి వదినా, ఒంట్లో బాలేదా?
అదేం లేదు, నువ్వు భోంచేయి శ్యామా.
కూర్చో కూర్చో. ఏయ్, నువ్వు లోపలికెళ్ళు.
ఆరోగ్యం ఎలా ఉందన్నయ్య?
పర్వాలేదు. నీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. పేపర్లో కూడా నేను చదివాను. చాలా గొప్పవాడివైపోయావు. నేను నీ పుస్తకాలు ఏవీ చదవలేదు. నీ రాతలు ఎలాగూ నాకు నచ్చవు. ఏదేమైనా నువ్వు బాగుపడ్డావు, అది చాలు. ఎంత కాదనుకున్నా రక్త సంబంధం కదా, ఎలా ఎలా వదులుకుంటాం? మన కులంలోనే ఓ మంచి సంబంధం చూశాను. ఓసారి చూసి పెళ్లి చేసుకో. ఆ సంఘ సేవేదో ఇక్కడి నుంచి కూడా చేసుకోవచ్చు.
నీ పాటికి నీ విప్లవాలను చేసి వెళ్ళిపోతే నీకు తోడ పుట్టి నిన్ను పెంచిన పాపానికి ఈ ఊళ్ళు కుక్కల్ని చూసినట్టు చూస్తున్నారా. మా పిల్లల భవిష్యత్తుకి నీ చావే భరోసా ఇవ్వాలి. నిన్ను చంపి మళ్ళీ ఊళ్ళో తలెత్తుకొని తిరుగుతాం.
వస్తానంతనకు మాటిచ్చాను కదా.
నేను కలకత్తా వెళ్ళాలి.
কি চাই?
ఇక్కడ ప్రెస్ ఓనర్ సాయం సర్కార్.
আমার ঠাকুরদা।
శారద,
হুম।
ఇక్కడ రోజీ అని ఒక డ్యాన్స్ టీచర్ ఉండేది.
রোজি মানে রোজিদি? এত বছরে তো রোজিদিকে কেউ খুঁজতে আসেনি। আপনি কি ওনার কোনো আত্মীয়?
చాలా చాలా దగ్గర బంధువుని.
ওই ট্রাস্ট দেখভাল করার মতন কেউ ছিল না, তাই বন্ধ হয়ে যায়। তাদের মধ্যে অনেকেই নিরুপায় হয়ে পড়েছিল। কেউ কেউ আবার তাদের পুরনো জীবিকাতেই ফিরে যায় সন্তানদের খাবার জোগাড় করার জন্য। অনেকগুলো পরিবার এখনো রয়েছে ওই সোনাগাছিতে। আমি তখন খুব ছোট ছিলাম, আমারও পরিষ্কার মনে নেই।
শ্যামদাদা চলে যাবার পরে রোজি দিদিও চলে যায় শ্যামদাদাকে খুঁজতে। শেষ খবর পেয়েছিলাম যে ওরা নিজেদের গ্রামেই দুজনে খুন হয়ে গেছে।
వాసు, మనం రేపు కోర్టుకి అటెండ్ అవ్వాలి.